అద్దె భవనంలో నిర్వహిస్తున్న అమ్మ వికలాంగుల అనాథల ఆశ్రమ సొసైటీకి 30 లక్షల వ్యయంతో తమ తండ్రి గారైన నాలం జగ్గారావు, తల్లి చంద్రమతి పేరు మీదుగా నూతన భవనం నిర్మించి భవనానికి సంబంధించిన తాళాలను ఆశ్రమ నిర్వాహకుడు చిట్టిబాబుకు అందజేసి నాలం వారి కుటుంబం సభ్యులు తమ దాతృత్వాన్ని చాటుకున్నారు. రాజమహేంద్రవరం రూరల్ స్థానిక నామవరం డి బ్లాక్ చేపల మార్కెట్ సమీపంలో గత 8 సంవత్సరాల కాలంగా అమ్మ అంధ వికలాంగుల అనాథల ఆశ్రమ సొసైటీని president Chittibabu, vice president Nagalakshmi, secretary Durga ప్రసాద్లు అద్దె భవనంలో నిర్వహిస్తున్నారు. 40 మంది వికలాంగులు ఉండే ఈ ఆశ్రమంని ఎన్నో కష్ట నష్టాలకు ఓర్చి నిర్వహణ కొనసాగిస్తున్నారు. అనాథ శరణాలయం నిర్వహణ భారంగా మారిందని తెలుసుకున్న నాలం వారి కుటుంబ సభ్యులు నాలం మధుసూదన్, రాఘవరావు, భాస్కర్ రావు, జగన్మోహన్ రావులు తమ దాతృత్వంతో 30 లక్షల విలువ గల భవనాన్ని నూతనంగా నిర్మించి అనాథ శరణాలయానికి మంగళవారం అప్పగించారు. ఈ సందర్భంగా ఆశ్రమ నిర్వాహకులు చిట్టిబాబు మాట్లాడుతూ నాలం వారి కుటుంబ సభ్యులకు ధన్యవాదాలు. 40 మంది వికలాంగులకు ఈ నూతన భవనం నిర్మించి ఇవ్వడం ద్వారా వారికి ఆశ్రయం కల్పించారని కొనియాడారు. జీవితాంతం వారికి రుణపడి ఉంటామని తెలిపారు.
డ్రమ్స్ ఆఫ్ చేయమన్నా అన్నా, డ్రమ్స్ ఆఫ్ చేయమని లైవ్.
దగ్గర 4 లక్షలు రిజిస్ట్రేషన్ స్టాంప్ డ్యూటీ అవుతుంది. నేను ఆ పాయింట్లో వద్దే వద్దు.
సార్ మీరు చూడండి.
కట్ చేయనా?
ఉండండి సార్, ఉండండి.
కట్ చేయనా?
ఉండండి సార్, వచ్చండి సార్, వచ్చండి సార్.
నాకు
వాయిస్ కూడా వచ్చేస్తుంది.
ఓన్లీ ఫోటో బాగలేదనే.
ఎలా వచ్చింది సార్? అందరూ ఎలా నిలబడండి. ఎలా వచ్చింది? ఎలా వచ్చింది?
రండి, మీరు రండి.
లేరు వస్తుంది కదా, ఇలా ఎంచుకుని వాయిస్ చెప్పి.
సార్.
ఏంటి?
మా అన్నయ్య రాఘవరావు ఇక్కడ ఉన్నారు, ఇంకొక ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు. అందరూ మా వాళ్ళ పిల్లలు అందరూ కలిసి చేసిన సహాయంతో ఈ భవనం నిర్మించడానికి అవకాశమైంది. వాళ్ళందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you, thank you very much.
Thank you sir, thank you. అందరికీ నమస్కారం. ఈరోజు నాలం జగ్గారావు సార్, చంద్రమతి మేడం గారి జ్ఞాపకార్థమై ఈరోజు మా అమ్మ అందరి వికలాంగుల అనాథాశ్రమానికి ఈరోజు ఇక్కడ ఉండడానికి 40 మంది పిల్లలకు ఈ యొక్క నివాసాన్ని ఇచ్చినందుకు వారి యొక్క కుటుంబ సభ్యులందరికీ కూడా మీరు రుణపడి ఉంటాం సార్. చాలా ధన్యవాదాలు. అందరం కలిసి ధన్యవాదాలు తెలియచేద్దామా? నాలుగు వారందరికీ ధన్యవాదాలు సార్. ఈ యొక్క సేవను మేము మర్చిపోలేం. ఎంతమందో పెద్దల దగ్గర తిరిగాం, అధికారుల దగ్గర తిరిగాం, మాకెవ్వరు గృహాన్ని ఏర్పాటు చేయలేకపోయారు. ఈ గృహాన్ని ఏర్పాటు చేసినందుకు చాలా మా కరచాలనం ద్వారా ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఎవరైతే ఇప్పుడు లబ్ధి చెందారో వారికి దైవ దర్శనం అంటే కలియుగ వెంకటేశ్వర స్వామి. సో వీరి ద్వారానే స్ఫూర్తితో వెంకటేశ్వర స్వామి దర్శనం సుమారు 108 మంది, అంటే ఇప్పుడు వీరి దగ్గర ఉన్న 40
మీరు వెళ్ళాలి.
ఓకే.
ఇయ్యండి, సాల్వ కప్పి మీరు ఇవ్వాలి అవి. క్లాప్స్ క్లాప్స్ కొట్టండి, క్లాప్స్.
మొమెంటోస్ ఇవ్వండి, మొమెంటోస్. సార్ ఎలా చూడండి, ఎలా చూడండి, ఒకసారి అందరూ ఎలా చూడండి.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ బిల్డింగ్ని ఈ అమ్మ అందుల సదనానికి, వికలాంగుల సదనానికి ఇవ్వడం జరుగుతోంది. ఇది మా అమ్మగారు నాన్నగారి పేరున, నాళం చంద్రమతి, నాళం జగ్గారావు గారి పేర్ల మీద ప్రారంభించాము. దీనికి మా కుటుంబ సభ్యులందరూ ముందుకు వచ్చారు. కానీ అందులో ముఖ్యంగా సారథి, సూత్రధారిది వచ్చి మా బావగారు రవీంద్రనాథ్, డాక్టర్ రవీంద్రనాథ్. ఆయనే మమ్మల్ని అందరినీ ముందుకు నడిపించి ఇదంతా ఒక ప్లాన్ ప్రకారంగా చేసి ఐడెంటిఫై దీనికి చేదోడు వాదోడుగా మన జై బాబా గారు ఎంతో సహాయం చేసి ఇక్కడ ఉన్న లోకల్గా మాకు స్థానికంగా కావాల్సిన సపోర్టు, సహకారం అంతా అందజేసి ఇల్లు కట్టడం అంటే ఇల్లు కట్టడం ఇటువంటి బిల్డింగ్ కట్టాలంటే ఒకరితో అయ్యేది కాదు. ఈ స్థానికంగా ఉన్న కార్పొరేటర్లు కానీ మిగతా స్వచ్ఛంద సేవకులు కానీ వాళ్ళందరూ ముందుకు వచ్చి మాతో కూడి ఈ ఈ సదనాన్ని ప్రారంభించడానికి మాకు అవకాశం ఇచ్చినందుకు మేమందరం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ బిల్డింగ్ కట్టినప్పుడు వచ్చిన నాయుడు వాళ్ళ టీం అంతా కూడా చాలా శ్రద్ధతో చాలా చక్కగా కట్టారు. ఇది చాలా కాలం ఈ చిట్టిబాబు వాళ్ళ సదనానికి ఉపయోగపడుతుంది. దీన్ని ఇంకొంచెం ఇంకా వాళ్ళకి కావాల్సిన ఇటువంటి బిల్డింగ్ ఉండడం వల్ల వాళ్ళకి చాలా మటుకు ప్రోత్సాహంగా ఉంటుంది. దీన్ని చక్కగా మెయింటైన్ చేస్తారు అనే సద్భావంతో ఇవ్వడం జరిగింది. ఆ చిట్టిబాబు గారికి ఈ ఈ ఈ ఈరోజు ఈ బిల్డింగ్ని మీకు అందజేస్తున్నాం సార్. నా దగ్గర.
ఈరోజు చాలా గొప్పదనం. చాలామంది మాటలు చెబుతారు, చేతల దగ్గరికి వచ్చాడికి పారిపోతారు. అసలు నాళవోరు అంటేనే సేవ, సేవ అంటేనే నాళవోరు. ఈరోజు ఆ విషయం మరొకసారి రుజువైంది. మీ అందరికీ తెలుసు, విజయవాడ స్థితిలో ఉన్న నాళవోరు సత్రం, మండపేటలో నాళవోరు సత్రం, కాకినాడ నాళవోరు సత్రం. నాళవోరు అంటేనే సేవ, సేవ అంటే నాళవోరు. అంటే ఇదేదో గొప్ప చెప్పట్లేదు, నేను నాళవోరు బిడ్డగా గర్వంగా చెప్తున్నానండి. ఇది మాకు చేతనైనంతలో ఇంకొకరికి సాయం చేస్తే ఆ సాయం పొందిన వాళ్ళు కనిపించే ఆనందమే మాకు ఇచ్చే ఆక్సిజన్ అనమాట. అందుకోసమే మా కుటుంబ సభ్యులు ఎవరైనా సరే, ఎవరైనా కష్టంలో ముందుకు వస్తే వాళ్ళకి సాధ్యమైనంత సేవ చేయడానికి ముందుకు వస్తారు. అలాంటిది మీరు ఇది ప్రత్యక్ష ఉదాహరణ మా ఈ రోజున మీరు చూస్తున్నారు. నాళవోరు వీళ్ళకి కావాలనగానే మెహర్బాబా గారి ద్వారా ఈ అవసరం ఉందని తెలియగానే వారు గుర్తించి సుమారుగా 30 లక్షల రూపాయలు విలువ చేసే బిల్డింగ్ని దానంగా అందచేయడం ఈ రోజుల్లో చిన్న విషయం కాదు. ఆ 30 లక్షలతో వాళ్ళ వారసులకు ఇచ్చుకోవచ్చు. కానీ ఈ రోజున అనాథ పిల్లలకు, అంధులకు ఇది ఉపయోగపడుతుంది, చిట్టిబాబు సర్వీస్ బాగా చేస్తున్నాడు అని గుర్తించి వాళ్ళు ఈ సొసైటీకి బిల్డింగ్ అందించడం అనేది చాలా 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 గొప్ప విషయం. నిజంగా చాలా చాలా ఆనందకర విషయం. మీ అందరికీ కూడా ఇలాంటి అవకాశం భగవంతుడు మరింత శక్తిని ఇవ్వాలని, ఇలాంటి సేవలు మరింత మందికి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇలాంటి అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను మా నాలవారి తరపున అండి. Thank you so much.
ఈరోజు
పర్వాలేదు, టెన్షన్ పడకు.
అందరికీ నమస్కారం సార్. ఈరోజు మా అమ్మ వికలాంగుల అనాథాశ్రమానికి అపురూపమైనటువంటి రోజుగా చెప్పాలి.
ఎందుకంటే మేము గత 5 సంవత్సరాల నుంచి ఈ యొక్క ఆశ్రమాన్ని రన్ చేస్తున్నాను. నాకు 2 కళ్ళు కనిపించవండి. నేను కూడా డిగ్రీ చేశాను. అయితే సమాజానికి ఏదైనటువంటి మంచి సేవ చేయాలనేటువంటి దృక్పథంతో ఈ యొక్క సేవను ప్రారంభించడం జరిగిందండి. అయితే ఈ యొక్క ఆశ్రమం స్టార్ట్ చేసినప్పుడు నలుగురు మాత్రమే ఉన్నారు. ఈరోజు 40 మందిని ఈ యొక్క ఆశ్రమంలో ఉండి వారి యొక్క చదువు, విద్యా బోధన, అదేవిధంగా పిల్లలకి ఏది ఇంట్రెస్ట్ ఉంటుందో సంగీతం, మొబిలిటీ ఇవన్నీ నేర్పించడంలో ఎంతో దాతల సహకారంతో తీసుకుని ఈ యొక్క ఆశ్రమాన్ని రన్ చేస్తున్నానండి. అయితే ఒక 6-7 నెలల క్రితం ఈ యొక్క ఆశ్రమం కోసం నేను చాలా శ్రమిస్తున్నాను. ఈ యొక్క ఆశ్రమం రెంట్లు కట్టలేక చాలా ఇబ్బంది పడిపోతున్నాను. అటువంటి సమయంలో మా యొక్క స్టూడెంట్స్ బయటికి వెళ్ళి వస్తున్నారు. అటువంటి సమయంలో మాకు జయబాబా సార్ అనేటువంటి సార్ పరిచయం అవటం జరిగిందండి. ఆ సారు మా యొక్క ఇక్కడ పరిస్థితి అంతటిని చూసి మీకు ఏదైనా సహకారం నేను అందిస్తానమ్మా అని ఆ రోజు చెప్పి మా దగ్గర ఉన్నటువంటి లిఫ్ట్ ఇచ్చి ఆ పిల్లలకి వచ్చి ఎవరైనా వచ్చి మమ్మల్ని చూసి వెళ్ళిపోతారు. చాలామంది వాళ్ళ యొక్క భోజనాలు పెట్టడం కానీ వారి యొక్క సేవలు అందించడం కానీ చూసి వెళ్ళిపోతారండి. అయితే ఆ సార్ వచ్చి మా దగ్గర ఉన్నటువంటి రికార్డుని మా దగ్గర ఉన్నటువంటి పిల్లలందరినీ చూసి తరించిపోయి మేము ఉంటున్నటువంటి ఇప్పుడు రూమ్లో చిన్న చిన్నవండి, చాలీ చాలలేనటువంటి గదుల్లో మేము ఉంటున్నాం. అక్కడే పడుకోవటం, అక్కడే తినటం, అక్కడే పిల్లలకు స్టడీలు చెప్పించటం చాలా బాధపడిపోతున్నటువంటి. వర్షాకాలం వస్తే ఆ యొక్క బిల్డింగ్ మేము ఉన్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి బిల్డింగ్ చాలా కారిపోతుంది. అయితే వర్షాకాలం వచ్చేటప్పటికి మాకు అసలు నిద్రలో ఉండేటువంటి పరిస్థితులు లేవు. అయితే ఇప్పుడు మాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మా యొక్క రికార్డుని అంతటిని కూడా ఆ పైన ఉన్నటువంటి రవీంద్ర సార్కి, మధుసూదన్ సార్కి, అదేవిధంగా ఇక్కడ పై సార్లకి పంపించినప్పుడు మమ్మల్ని జనవరి నెలలో వచ్చి ఇక్కడ పరిస్థితులన్నీ చూసి పిల్లలకి నేను ఏదైనా చెయ్యాలి అన్నటువంటి ఆ ఆలోచన, వారికి వచ్చిన ఆలోచనకై, మంచి ఆలోచనకై మేమందరం యాక్సెప్ట్ చెప్తున్నాం సార్. సార్, మీరు చేసినటువంటి ఈ యొక్క అపురూపమైనటువంటి సేవను నేను మర్చిపోలేను. ఎందుకంటే నేను నెలకి 10,000 రెంట్లు పైగా కట్టడానికి ఒక్కొక్కసారి వాళ్ళు ఖాళీ చేసామంటున్నారు. నాకు చాలా బాధేసేస్తుంది. అటువంటి సమయంలో ఈరోజు అటు దాతలు, ఇవి మన మధ్యలో ఉన్నటువంటి మరొక దాతలు మా నాల సుబ్రహ్మణ్యం సారు, అదే మణి అమ్మగారు, అటువంటి దాతల సహకారం తీసుకుని మీకు మేము అండ ఉండామమ్మా, రెంట్ కట్టే కరెంటు బిల్లు కట్టేస్తాను, అదేవిధంగా పిల్లలకు ఏది లోటున్నా నేను చేస్తాను అని చెప్పారు. ఈరోజు అపురూపమైనటువంటి ఘట్టంగా చెప్పవచ్చు. నాలం జగ్గారావు సారు, చంద్రమతి మేడం గారుల వారి యొక్క జ్ఞాపకార్థమై మాకిచ్చినటువంటి ఈ బిల్డింగ్ బట్టి మేము చాలా సంతోషిస్తున్నాం సార్. చాలా ఆనందంగా ఉంది. మాకు రెంటలు కూడా మాకు లేకుండా చేశారు. అదేవిధంగా కరెంటు బిల్లు ఇవన్నీ కూడా పిల్లలకు పోషణ అవసరమైనటువంటి అన్నీ కూడా మీరు ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషంగా ఉంది సార్. చక్కని బిల్డింగ్ను మాకిచ్చి ఈ పిల్లల ఇక్కడ 40 మందికి సేవ చేసే భాగ్యాన్ని మరొకసారి నాకు ఇచ్చినందుకు, గుండె నిండా ధైర్యాన్ని నింపినందుకు నాలం కుటుంబ సభ్యులందరికీ కూడా నేను రుణపడి ఉంటాను సార్. చాలా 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 thank you sir. ఈ 40 మందికే కాదు, మరొక కొంతమంది నేను అడాప్ట్ చేసుకుని నేను ఈ యొక్క సేవను కొనసాగిస్తాను సార్. ఈ యొక్క సర్వీసును చేసే భాగ్యాన్ని మీరందరూ నాకు ఇచ్చినందుకు ప్రతి ఒక్క దాతకు నేను రుణపడి ఉంటాను సార్. చాలా thank you sir. ధన్యవాదాలు.
నన్ను నాలం సుబ్రహ్మణ్యం గారు ఇక్కడికి తీసుకురావడం జరిగింది. చిట్టిబాబు గారు చేసే సేవలు వారికి సహకారంగా ఉంటూ నాలం సుబ్రహ్మణ్యం గారు ప్రపంచమంతా కూడా చాటి చెప్తున్నారు సహాయం చేయడం అనేది ఎంత గొప్ప విషయం అనేది. ఈరోజు సహాయం చేసేవారికంటే సహాయం పొందే మేమంతా కలిసి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎన్నో యుగాలుగా మీ యొక్క పూర్వీకులు ఇప్పటిదాకా చేసే సహాయ సహకారాలు ఇదే విధంగా మాలాంటి వాళ్ళు కూడా ఇంకా ముందుకు తీసుకెళ్లాలని ఆశిస్తూ మేము దానికి తోడ్పడతాము అని ఇక్కడ సభా సమక్షంగా మేము మీకు ప్రతిజ్ఞ చేస్తున్నాను. వారి యొక్క స్ఫూర్తితో ఈరోజు నేను వారితో మాట్లాడిన తర్వాత నేను పొందిన అనుభూతితో భగవంతుడిచ్చిన ఆయుష్ అంతా ఉపయోగించుకుంటూ నాలం వారు చేసే దాతృత్వానికి నేను ఒక వాలంటీర్గా ప్రపంచం అంతా కూడా అందరూ ఈ విధంగా చేసే విధంగా వారి వైపు నుంచి స్ఫూర్తితో అందరికీ సహకరిస్తానని మాటిస్తున్నా.